ఉన్నాయి.
జై సేవాలాల్.
నేను మాటిస్తున్నా, ఇవాళ మా మోతీలాల్ నాయక్ అన్నను అరెస్ట్ చేస్తావా, గణేష్ నాయక్ని అరెస్ట్ చేస్తావా, నన్ను అరెస్ట్ చేస్తావా, ఎవరిని పంపిస్తావా పంపి, నువ్వు ఎలాంటి నీ ఫోన్లో సిగ్నల్ పెట్టినా కూడా మేము దొరకం బిడ్డ అని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ అచ్చంపేట కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, వైరా కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, ఈ ప్రాంతంలో లంబాడి బిడ్డలు ఎక్కువ ఉంటారు. ఈ ప్రాంతంలో అన్ని నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే దానికి కారణం ఇవాళ లంబాడీలు. లంబాడీలకు ముఖ్యమంత్రి సీటును ఎట్లా ఎక్కియాలో తెలుసు, నిన్ను ఎట్లా గద్దె దింపాలో కూడా లంబాడీలకు తెలుసు. కాబట్టి నేను హెచ్చరిస్తా ఉన్నా,
జై సేవాలాల్.
ఇవాళ సేవాలాల్ మహారాజ్ వారసులుగా, మేరమా యాడి వారసులుగా నిన్ను అడుగుతా ఉన్నా, మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నాం, నీ పార్టీకి సంబంధించిన మంత్రులకే మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పోలీసు సోదరులారా, మీరు కూడా ఆలోచించాలి. ఇది మా న్యాయమైన డిమాండు, మాకు రాజ్యాంగం పరంగా రావాల్సిన డిమాండ్ కాబట్టి మా న్యాయమైన డిమాండ్ మాత్రమే అడుగుతా ఉన్నా. మరి ఇవాళ చాలా సంఘాలు ఉన్నాయి. మరి మీరు సంఘాలను పెట్టుకొని మరి మన జాతికి అన్యాయం జరిగినప్పుడు, నష్టం జరిగినప్పుడు మీరందరూ రావాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఈ మధ్య కాలంలో ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇంతమంది అక్కా చెల్లెలు రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మన జాతిలో చాలామంది అక్కా చెల్లెలు చదువుకున్నారు, కానీ వాళ్లకు సామాజిక స్ఫూర్తి లేదు. సామాజిక స్ఫూర్తి అంటే చదువుతో సంబంధం లేదు. సామాజిక స్ఫూర్తి అంటే లంబాడీలకు అన్యాయం జరిగితే, నష్టం జరిగితే ప్రశ్నించేటోళ్ళు మాత్రమే ఆ లంబాడి బిడ్డలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మొన్ననే పోలీస్ సోదరులారా సహకరించాలి. ఇదే ఏమైందన్నా మాట్లాడి అన్న, ఎందుకు రేవంత్ రెడ్డి ఓట్లేదు కదా, మాట్లాడి ఏం టైం కదా, ఆగు మాట్లాడుతూ ఒక 10 నిమిషాలు సహకరించండి. ఏమైంది? ఏం కాదే, రేవంత్ రెడ్డి ఓటేసినాము, మీరు సహకరిస్తే మా అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది. ఒక్క 10 నిమిషాలు, ఒక్క 10 నిమిషాలు, ఒక్క 10 నిమిషాలు అన్న, ఒక్క 10 నిమిషాలు, ఒక్క 10 నిమిషాలు. మీరు ఇట్లానే చేస్తే రేవంత్ రెడ్డికి ఇప్పుడే పోతాం మేము. మీరు ఇట్లానే చేస్తే రేవంత్ రెడ్డికి ఇప్పుడే పోతాం, పోతాం, భయపడం. అందుకనే బాయో బాయో దయచేసి, బాయో దయచేసి, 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 ప్లీజ్ ప్లీజ్ దయచేసి. నేను అనుకుంటున్నా అన్న చేసిన ఉద్యమం చాలా చిన్నది కాదు, చాలా పెద్దది. ఇవాళ మనం ఇక్కడనే మాట్లాడుకుంటున్నాం మనం అనుకుంటున్నాం, కానీ ఈ విషయం రేవంత్ రెడ్డికి ఎక్కడో వెళ్ళిపోయింది. రేవంత్ రెడ్డికి రొట్టె చేసి ఆ కట్టెలతోని పిల్లలకు వాత చేసినట్టు అయిపోయింది కాబట్టి తెలిసిపోయింది.
జై సేవాలాల్.
అందుకనే పోలీసు చెప్తా ఉన్నాం. నేను చెప్తున్నా, ఇవాళ సేవాలాల్ బంజారా సంఘం ఏదైతే రేపు కార్యక్రమం తీసుకుందో ఆ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా 40 లక్షల అక్కా చెల్లె అన్నదమ్ములు అందరు రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ మన సమాజంలో చదువుకున్న అక్కా చెల్లెలు, ఎంపీ ఎమ్మెల్యేలు వాళ్ళకైతే సామాజిక స్ఫూర్తి, సామాజిక న్యాయం తెలియదు కాబట్టి ఇవాళ చదువుకోకపోయినా నా జాతికి అన్యాయం జరుగుతుందని అందరూ నా అక్కా చెల్లెలు సంస్కృతి సాంప్రదాయాలతో రావడం అంటే ఆ సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశయాలను నెరవేర్చినట్టు అవుతారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు అక్క చాలా చక్కగా మాట్లాడింది. అక్క నాకు 12 సంవత్సరాల నుంచి తెలుసు. ఆనాడు చైత్రాబాయి అనే చిన్న సంఘటన జరిగితే ఈ ప్రపంచాన్ని తెలియజేసిన వ్యక్తుల్లో మొట్టమొదటి మహిళ అని ఇవాళ సక్రిబాయి నేను తెలియజేస్తా.
జై సేవాలాల్.
ఇవాళ ఈ కార్యక్రమం అంత ఘనంగా జరగడానికి కళా మరియు సాంస్కృతిక శాఖతో ఆడిపాడి మన ఉద్యమానికి ఉర్రూతలూగించిన అక్క మోనిక బాయ్ కూడా నేను పాదాభివందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే బాధేస్తుంది. ఇవాళ గిరిజన ఎంపీ ఎమ్మెల్యేలు నా జాతికి అన్యాయం జరిగితే ఒక్కరు కూడా ప్రశ్నించడు. మేము ఆనాడు రిజర్వేషన్ కోసం, తండాల గ్రామ పంచాయతీ కోసం ఆనాడు ప్రగతి భవన్ ముట్టడించిన ఈనాడు కూడా రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వకుంటే అన్నా చెప్పినచ్చు మా తండాల్లో గూడాల్లో మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ ఎమ్మెల్యేలు వస్తే మాత్రం చెప్పులతో స్వాగతం చేస్తాం, చెప్పులతో స్వాగతం చేస్తాం. ఇవాళ బాధ, ఇవాళ 650 సంఘాలు ఉన్నాయి. 650 సంఘాల నుంచి సంఘానికి 10 మంది వస్తే రేపు రేవంత్ రెడ్డి ఇళ్ళకు కూడా ముట్టడించి ఆయనకు తాళం వేస్తాం.